హాయ్ అండి, ఈరోజు వీడియోలో అన్నమయ్య లడ్డుని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపిస్తున్నాను. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయటం లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అన్నది ఇంకొద్ది మందికి షేర్ అవుతుంది. అందరికీ ముందుగా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ హ్యాపీ న్యూ ఇయర్కి నేనైతే welcome చెప్తూ ఇలా మా ఇంట్లో అన్నమయ్య లడ్డూని అయితే ప్రిపేర్ చేశాను. చాలా జ్యూసీగా చాలా టేస్టీగా ఉంది. నేను చెప్పిన కొలతలతో ఒకసారి మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ అయితే చేయండి. ఈ అన్నమయ్య లడ్డు ప్రిపరేషన్ కోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో హాఫ్ కప్పు నెయ్యిని హీట్ చేసుకొని ఇలా డ్రై ఫ్రూట్స్ని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే కడాయిలో మనము డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యేలోపు మనము పిండిని అయితే కలుపుకోవాలి. ఒక గిన్నెలో రెండు కప్పుల శనగపిండిని చిటికడంత ఉప్పుని యాడ్ చేసుకొని ఈ పిండిని వాటర్తో కాకుండా పచ్చి పాలతో ఇలా కొద్ది కొద్దిగా పాలను యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా మనము దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలో ఈ పిండిని అయితే కలుపుకోవాలి. ఈ పిండి కలిపేలోపు మనకి ఆయిల్ అయితే హీట్ అయిపోయి ఉంటుంది. ఇలా మనము నేను చూపించినట్టుగా వీడియోలో ఒక డ్రాప్ వేసామంటే వెంటనే పైకి రావాలి. అలాగే రౌండ్ షేప్లో ఉంటే మనకి పిండి పర్ఫెక్ట్గా కలుపుకున్నట్టు. ఇలా మనము పిండిని కలుపుకున్న తర్వాత బూందీ గరిటెతో ఇలా ఒక గరిటెతో మనం పిండిని యాడ్ చేసుకుంటూ ఇలా కొద్దిగా ప్రెస్ చేసామంటే మనకి బూందీలు అయితే రౌండ్ షేప్లో చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ బూందీల్ని మనం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ బూందీలను మనము పాలు యాడ్ చేసి పిండిని కలపడం వల్ల ఇలా మనకి బ్రౌన్ కలర్లో వస్తాయి. ఇలా మనము ఈ బూందీలు కొద్దిగా గట్టిగానే ఉంటాయి. ఇలా మనము ఈ బూందీలను మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనము పిండి అంతటినీ కూడా బ్యాచ్ వైజ్ కొద్ది కొద్దిగా పిండిని యాడ్ చేసుకుంటూ ఈ బూందీలని మనము మొత్తం అన్నిటినీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ బూందీలు మనకి క్రిస్పీగా అనిపిస్తాయి కానీ తినేటప్పుడు చాలా జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా బూందీలు అన్నిటినీ మనము ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో రెండు కప్పుల శనగపిండికి మనము రెండు కప్పుల పంచదార అయితే మనకి స్వీట్ సరిపోతుందండి. ఇలా పంచదారలోకి ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకొని ఈ పంచదారని కరిగించుకోవాలి. ఈలోపు మనము దూసుకున్న బూందీని అంతటిని ఇలా కొద్దిగా మ్యాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేను వీడియోలో చూపించినట్టుగా ఈ చక్కెర నీళ్ళు అనేవి మనకి తీగపాకం వచ్చిన తర్వాత ఇందులో కొద్దిగా యాలకుల పొడి, అలాగే ఇందులోనే మనము కొద్దిగా పచ్చకర్పూరంని ఇలా మనము పౌడర్ చేసుకొని యాడ్ చేసుకుంటే మనకి లడ్డు తినేటప్పుడు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా మనకి తీగపాకం వచ్చిన తర్వాత మనము కొద్దిగా దంచుకున్న ఈ బూందీని అంతటిని యాడ్ చేసుకొని తర్వాత వేయించుకున్న డ్రై ఫ్రూట్స్తో పాటు రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే మనము చివర్లో కర్బూజా గింజలు కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని గోరువెచ్చగా అయిన తర్వాత చెయ్యికు కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని ఇలా మనము ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డూలు చుట్టుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే మనకి పదహైదు నుంచి ఇరవై రోజులు చాలా జ్యూసీగా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా నేను చెప్పిన కొలతలతో ట్రై చేసి లడ్డు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అందరికీ happy new year.